చేయి చూపించో జగన్ బాబా.
జీతం పెంచమంటే అరెస్టులు చేస్తున్నావా జగన్ బాబు?
జీతాలు పెంచమని మేము రోడ్డు ఎక్కితే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నావా మా జగన్ బాబా? నా యొక్క చెల్లెళ్ళు నా యొక్క చెల్లెళ్ళు అంటూ అందరినీ రోడ్డు ఎక్కిచ్చావా జగన్ బాబా? చేయి చూపించో జగన్ బాబా.
జీతం పెంచమంటే అరెస్టులు చేస్తున్నావా జగన్ బాబు?
జీతాలు పెంచమని మేము రోడ్డు ఎక్కితే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నావా మా జగన్ బాబా? నా యొక్క చెల్లెళ్ళు నా యొక్క చెల్లెళ్ళు అంటూ అందరినీ రోడ్డు ఎక్కిచ్చావా జగన్ బాబా? చేయి చూపించో జగన్ బాబా.
జీతం పెంచమంటే అరెస్టులు చేస్తున్నావా జగన్ బాబు?
జీతాలు పెంచమని మేము రోడ్డు ఎక్కితే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నావా మా జగన్ బాబా? నా యొక్క చెల్లెళ్ళు నా యొక్క చెల్లెళ్ళు అంటూ అందరినీ రోడ్డు ఎక్కిచ్చావా జగన్ బాబా?